హాయ్ అండి, welcome to Nishi channel. ఇంట్లోనే చాలా సింపుల్గా పాలు పంచదారతో ఇలా ice cream ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్తో ఇంట్లో ఉండే వాటితోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ice cream అనేది ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గ్యాస్పై ప్యాన్ పెట్టుకుని అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. నేను గేదె పాలను తీసుకున్నాను. మీకు కావాలంటే ప్యాకెట్ పాలనైనా యూస్ చేయొచ్చు. ఈ పాలు మరిగేలోగా మరొక గిన్నె తీసుకుని 2 టేబుల్ స్పూన్ పాలు, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని ముద్దలు లేకుండా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పాలు మరిగేటప్పుడు పాలపైన ఉన్న మీగడని కూడా పాలల్లోనే మిక్స్ చేసుకుంటూ 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. అవి మరిగిన తర్వాత హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. అంటే 6 టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకుని మరొక 3 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ తీసుకుని మరొకసారి బాగా కలుపుకొని పాలల్లో వేసుకోవాలి. ఇప్పుడు మరొక 3 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మనకి ice cream అనేది సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, మనకు కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత పాలు అనేది చిక్కబడతాయి. ఇప్పుడు 3 నిమిషాల వరకు బాగా మరిగించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను పక్కకు తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు వరకు పాల మీద మీగడని వేసుకోవాలి. మనకి పాల మీద మీగడ లేదంటే మిల్క్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. నేను ఇంట్లో చేస్తున్నాను కాబట్టి పాల మీద మీగడని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 3 నిమిషాల పాటు మధ్య మధ్యలో ఆగుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకుని ఈ ఐస్ క్రీమ్ని మొత్తం బాక్స్లో వేసుకోవాలి. మనకి మిక్సీలో గ్రైండ్ చేసుకోవడం వల్ల ఈ ice cream అనేది చాలా పలుచగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాక్స్కి టైట్గా మూత పెట్టుకోవాలి. తర్వాత 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు 2 గంటలు అయిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ని తీసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కావాలంటే మిక్సీ జార్లో వేసుకుని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను నార్మల్గానే మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 8 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే కనుక ఓవర్ నైట్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు బాక్స్ మూత తీసి చూశారు కదా, మనకి ice cream అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా గుంటగా ఉన్న స్పూన్ తీసుకుని ice cream అనేది సర్వ్ చేసుకోవాలి. అంతే, మనకు చాలా సింపుల్గా ice cream అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ice cream అనేది కొంచెం అందంగా కనిపించడానికి పైన డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా టూటీ ఫ్రూటీలు కానీ వేసుకోవచ్చు. అంతే, మనకు చాలా సింపుల్గా ice cream అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.